హలో అండి, welcome back to my channel. ఈరోజు ఎండు చేపల కూర చేస్తున్నాను. మీలో ఎంతమందికి ఎండు చేపలు తెలుసు? ఈ ఎండు చేపల కూర అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే ఇది ఆంధ్ర స్టైల్లో చేస్తాను. దీనికోసం అయితే ముందుగా ఎండు చేపలు తీసేసుకునేసి ఒకసారి పెనంలోకి వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారి పెట్టుకోవాలి. ఇంకొక గిన్నె తీసుకొని కొద్దిగా నీళ్లు పెట్టుకొని అందులోకి కొద్దిగా ఉప్పు వేసుకొని జస్ట్ నీళ్ళు వేడైతే సరిపోతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ముందుగా వేయించి పెట్టుకున్న ఎండు చేపలు కూడా వేసుకునేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలానే వదిలేసేయాలి. అలా వదిలేసిన తర్వాత ఎండు చేపలంతా ఒకసారి కడిగేసుకునేసి పైన తలలంతా కట్ చేసేసుకోవాలి. ఇలా ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకునేసి పక్కన పెట్టుకోవాలి. మసాలా కోసం అయితే ఇంకొక గిన్నె తీసుకొని కొద్దిగా చింతపండు కడిగేసుకునేసి నానబెట్టుకోవాలి. ఇంకొక మిక్సీ జార్ తీసుకుని కొద్దిగా కొబ్బరి, అలాగే కొద్దిగా ఎర్రగడ్డ, ఇందులోకే కొద్దిగా వెల్లుల్లి కూడా వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా మెంతి కూడా వేసుకోవాలి. మీకు ఇలా ఇష్టం లేకపోతే డైరెక్ట్ మసాలాలు ఫ్రై చేసుకోవచ్చు. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, అలాగే కారం, ధనియాల పొడి వేసుకునేసి బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇదంతా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంకొక పెనం తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకొని ఆవాలు చిటుపట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకున్నాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా కూడా వేసుకోవాలి. టమోటా కూడా వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి అయితే నేను కొద్దిగా వంకాయలు కూడా వేసుకుంటున్నాను. ఇందులోకి వంకాయలు వేసుకునేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఎండు చేపలు కూడా వేసుకొని ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసుకునేసి ఒక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇందులోకి ముందుగా కడిగి పెట్టుకున్న.
ఇది ఫ్రై అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా వేసుకునేసి అలాగే ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జు కూడా వేసుకునేసి మీకు ఎంత నీళ్ళు కావాలో ఉడకడానికి అంత నీళ్ళు వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కూరని బాగా ఉడికించుకోవాలి. ఫైనల్గా కావాలంటే కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.